అందరికి నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అటుకులతో మురుకులు ఎలా వేయాలో చూపించబోతున్నాను. చాలా క్రిస్పీగా, గుల్లగా, సూపర్ టేస్ట్గా ఉంటాయండి. అసలు ఒక్కసారి తింటే మనం రెగ్యులర్గా చేసుకున్న మురుకుల టేస్టే మర్చిపోతాం, అంత టేస్ట్గా ఉంటాయి.
ఒక్క చుక్క నూనె పీల్చుకోకుండా సీక్రెట్ టిప్స్తో మనం ఇప్పుడు మురుకులు వేసేసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఓకే అండి, వీడియోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు దొడ్డటుకుల్లో సగం కప్పు పుట్నాలు వేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకొని మిక్సీ జార్లో కొన్ని కొన్ని వేసుకుంటూ సన్నగా పిండి పట్టుకోవాలి. దొడ్డటుకుల ప్లేస్లో మనం సన్న పటుకులైనా తీసుకోవచ్చు. సన్న పటుకులు తీసుకుంటే ఒక నిమిషం పాటు స్టవ్ మీద వేయించుకున్న తర్వాత పిండి వేసుకుంటే సన్నగా పడుతుంది పిండి. ఇప్పుడు ఒక ప్లేట్ మీద పిండి జల్లలో పెట్టేసుకొని మనం మిక్సీలో వేసుకున్న పిండిని మనం జల్లించుకోవాలండి. మురుకులు ఎక్కువ వేసుకోవాలనుకుంటే మనం మిల్లులో వేయించుకోవచ్చండి పిండిని. చూడండి, పిండి జల్లించుకుంటే సన్నగా రవ్వలాగా వచ్చిందనమాట. దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని పిండి వేసుకోవచ్చు. జల్లించుకున్న పిండిని మనం ప్లేట్లో నుంచి ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో సగం కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు, సగం టేబుల్ స్పూన్ ఉప్పు, సగం టేబుల్ స్పూన్ కారము, చిటికెడు పసుపు, చిటికెడు వంట సోడా వేసుకోవాలి. సగం టేబుల్ స్పూన్ వామును చేత్తో బాగా నలిపేసి వేసుకోవాలి. మనం చేత్తో నలిపితేనే వాము ఫ్లేవర్ బాగా వస్తుందండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వాడచ్చు, బటర్ కూడా వాడచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మనం పిండి ముద్ద తయారు చేసుకోవాలి. పిండి ముద్ద మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా సెమీ సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకోవాలి. జంతికల పిండి మనం మెత్తగా నానిపితే నూనె పీల్చుకుంటాయండి. కాబట్టి ఎప్పుడైనా కూడా జంతికల పిండి కొద్దిగా గట్టిగానే ఉండాలి. ఇలా పిండి ముద్ద తయారు చేసుకొని మూత పెట్టేసుకోవాలి. నా దగ్గర అయితే సింగిల్ స్టారే ఉందండి. మీ దగ్గర 3 స్టార్స్ ఉంటే తీసుకోండి, ఇంకా ఈజీ అయిపోతాయి మురుకులు వేయడం. మురుకుల మిషన్కి లోపలంతా ఆయిల్ అప్లై చేయాలండి. ఆయిల్ అప్లై చేస్తే మనకు మురుకులు ఈజీగా వేయడానికి వస్తాయి, పిండి తొందరగా జారుతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని మనము ఆయిల్ అప్లై చేసిన మురుకుల మిషన్లో పెట్టుకోవాలి. పిండి పెట్టిన తర్వాత ఇలా ప్రెస్ చేయాలండి. ఏమైనా గ్యాప్స్ ఉంటే కవర్ అవుతాయి అన్నమాట. గ్యాప్స్ ఉంటే వేసేటప్పుడు ఇరిగిపోతాయి కాబట్టి ఖచ్చితంగా ప్రెస్ చేయాలి పిండి పెట్టగానే. ఎక్స్ట్రా పిండి మీద మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి, పిండి ఆరిపోకూడదు. ఇప్పుడు ఒక ప్లేట్కంతా ఆయిల్ అప్లై చేసేసి మురుకులు ఒత్తుకోవాలి. పిండి కొద్దిగా గట్టిగా ఉంటేనే మనకు మురుకులు అంటుకోకుండా ఉంటాయి కాబట్టి పిండి కొద్దిగా గట్టిగానే నానుకోండి. ఇలా చిన్న చిన్నగా పీసెస్ లాగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఆయిల్లో కూడా ఒత్తుకోవచ్చండి. ఆయిల్లో అయితే ఇబ్బంది అవుతుంది, ఆ వేడి తగులుతుంది కాబట్టి ఇది ఈజీ మెథడ్ అన్నమాట.
ఒక వాయకు సరిపడా మనం ఇలా ప్లేట్లో ఒత్తేసుకొని డైరెక్ట్ ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది, ఈజీగా అయిపోతుంది. అవి కాలేంత వరకు మళ్ళీ ప్లేట్లో ఒత్తేసుకొని రెడీ పెట్టేసుకోవాలి. ఆయిల్ అయితే వెంట వెంటనే వేసేయాలండి. వేడి వేడి ఆయిల్లో ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇందులో అయితే రిలాక్స్గా వేసేసుకోవచ్చండి, టెన్షన్ ఉండదు. ఒక వాయకు సరిపడైతే వేసానండి. ఇక మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. మన కట్టెల పొయ్యి అయితే రెడీగా ఉంది. ఆల్రెడీ కట్టెల పొయ్యి మీద నేను ఆయిల్ పెట్టిన, ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇవి మనం డైరెక్ట్ ఆయిల్లో వేసేసుకోవడమే. చూడండి ఎంత బాగా పడుతున్నాయో, ఒక్కటికొకటి అంటుకోకుండా ప్లేటుకు కూడా అంటుకోలేవు. ఒకే దగ్గర పడ్డాయి కదా అంటుకుంటాయి ఏమంటే ఏం పర్వాలేదు. ఆయిల్లో కాలగానే అవి సపరేట్ అయిపోతూ ఉంటాయండి. మనం ఆయిల్ బబుల్స్ అన్నీ పోయేంత వరకు మనం వాటిని కదపకూడదండి, లేదంటే ఇరిగిపోతాయి. ఇలా ఆయిల్ బబుల్స్ అంతా తగ్గిన తర్వాత ఒక్కసారి మనం వాటిని కలిపేసేసుకొని తీసేసుకోవడమే. ఎక్కువ కూడా కాలనివ్వద్దండి, నార్మల్గా లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. ఎక్కువ కాలితే కూడా టేస్ట్ ఉండదు. ఇలా జాలి గంటలో తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకొక రౌండ్ కాలేంత వరకు అవి అలాగే ఉంచాలి. తర్వాత వేరే గిన్నెలోకి వేసేసుకోవాలి. మన మురుకులు అయితే రెడీ అయిపోయినాయండి. వీటిని జంతికలని కూడా అంటారు. చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటాయండి. కొద్దిగా కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని మన మురుకుల మీద వేసేసుకుంటే మన క్రిస్పీ క్రిస్పీ మురుకులు రెడీ. స్వీట్ షాప్లో కొన్నట్టే వస్తాయండి మురుకులు, అంత టేస్ట్గా ఉంటాయి, కరకరలాడుతూ వస్తాయి.
ఈ జంతికల్ని
ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు, మన పండుగలకు పిండి వంటల్లో కూడా చేసుకోవచ్చు. సంక్రాంతి, దసరా ఇలా చేసుకుంటాం కదండి పిండి వంటలు, అప్పుడు కూడా మనం చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగంటే మంచి మంచి వీళ్ళ కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.